హలో అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా రావాలి అంటే అసలు బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఇది అర్థమవుతుంది. ఇది లైనింగ్ బ్లౌజ్ అండి. మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవడానికి ఫస్ట్ కావాల్సింది ఏంటి? టేపు, కరువు తీసుకునే స్కేల్, స్ట్రైట్ మార్కింగ్ చేసుకునే స్కేల్, మార్కింగ్ చేసుకోవడానికి చాక్ పీస్, కట్ చేసుకోవడానికి కత్తెర, ఆది బ్లౌజ్, అలాగే లైనింగ్ క్లాత్. ఇవన్నీ మనకి కన్ఫామ్గా ఖచ్చితంగా కటింగ్ చేసేటప్పుడు మనకి దగ్గరలో అందుబాటులో ఉండాలండి. సీనియర్స్ అయితే ఓకే, వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఏ ఒక్కటి లేకపోయినా సరే వాళ్ళు మేనేజ్ చేసేస్తారు. బిగినర్స్కి అయితే ఖచ్చితంగా ఇవనేవి మనకి ఎప్పుడు అందుబాటులోనే ఉండాలి. ఈ లైనింగ్ 80 పాయింట్లు ఉందండి. ఈ 80 పాయింట్ల లైనింగ్ క్లాత్ని ఇలా 2 ఫోల్డింగ్స్ కింద వేసుకొని, ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఉండేలాగా, ఓపెన్స్ అనేవి అటు సైడ్కి ఉండేలాగా ఈ విధంగా మనం 2 ఫోల్డింగ్స్ కింద అయితే లైనింగ్ క్లాత్ వేసుకోవాలి. కింద ఎగుడు దిగుడుగా ఉంటుంది కాబట్టి మనం క్లాత్ పైన స్ట్రైట్గా స్కేల్తో లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రైట్ లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక పావించ్ ఎక్స్ట్రా పైకి మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ ఎందుకు అంటే మనం స్టిచ్ వేసేటప్పుడు ఒక పావించు ఖర్చు కోసం వదులుకోవాలండి. ఆ ఖర్చు కోసం ఈ పావించు ఎక్స్ట్రా అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఈ ఎక్స్ట్రా మార్క్ చేసిన పావించు దగ్గర నుంచి మనం బ్లౌజ్ పొడవు అనేది తీసుకోవాలి. బ్లౌజ్ పొడవు ఎలా తీసుకోవాలి అంటే ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. నడుం దగ్గర వేసిన డాట్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర వేసుకున్న జాయింట్స్ వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకొని పైవైపు మార్కింగ్ దగ్గర నుంచి పొడవు అనేది తీసుకోండి. బ్లౌజ్ని గట్టిగా లాగేయకండి, జస్ట్ నార్మల్గా అలా పెడితే మనకి బ్లౌజ్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు షోల్డర్ జాయింట్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు పొడవు మనము పై వైపున చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి షోల్డర్ దగ్గర పెట్టుకున్న మార్కింగ్ వరకు బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్ పొడవు అండి. కింద ఎక్స్ట్రా మార్కింగ్ అయితే ఖర్చు కోసం తీసుకున్నాను. ఇప్పుడు పావించు ఎక్స్ట్రా మార్కింగ్ పై వైపున నేను ఖర్చు కోసం తీసుకుంటున్నాను. మొత్తానికి నేను బ్లౌజ్కి ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నానండి. కింద పావించు, పైన పావించు, హాఫ్ ఇంచ్ అయితే బ్లౌజ్కి ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్స్ పొడవు ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఈ మార్కింగ్స్ మొత్తం బ్లౌజ్ వచ్చేసి 12.5 ఇంచులు ఉందండి పొడవు. ఈ 12.5 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. నేను మిడిల్లో చేశాను, ఆ చివర చేశాను, ఈ చివరను కూడా మళ్ళీ టేప్తో కొలుచుకొని మార్కింగ్ చేసుకోవాలా. నేను అలా చేయను, ఒకే చోట పొడవు అనేది తీసుకుని స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసేస్తాను అంటే అలా కుదరదండి. ఎందుకంటే మనకి పావించు హాఫ్ ఇంచు ఒక 2 పాయింట్స్లో కూడా బ్లౌజ్ అనేది మనకి పోతుంది. కాబట్టి మీరు బద్దకించకుండా లైన్స్ అనేవి కరెక్ట్గా మెజర్మెంట్స్ తీసుకొని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో బాడీ లూజ్ ఎలా తెలుసుకోవాలి అనేది చాలామంది డౌట్ ఉంటుందండి. అసలు ఫ్రంట్ పార్ట్లో నుంచి బాడీ లూజ్ తీసుకోవాలా, బ్యాక్ పార్ట్లో నుంచి బాడీ లూజ్ తీసుకోవాలా, ఆది బ్లౌజ్లో బాడీ లూజ్ అనేది ఎలా తీసుకోవాలి అనేది బిగినర్స్కి కొంతమందికి డౌట్ అయితే ఉంటుంది.
ఆది బ్లౌజ్లో నుంచి బాడీ లూజ్ ఎలా తీసుకోవాలి అంటే బ్యాక్ పార్ట్లో ఈ విధంగా డాట్స్ పై వైపు నుంచి వీడియోలో ఒకసారి చూపిస్తున్నాను, వీడియోని క్లారిటీగా చూడండి. ఈ విధంగా డాట్స్ పై వైపుకి ఈ నెక్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఈ ఖర్చు దగ్గర ఈ అటువైపు కుట్టు ఇటువైపు కుట్టు కూడా ఒకే దగ్గర పట్టుకోవాలండి. ఇప్పుడు మనకి బాడీ లూజ్ అనేది చూసుకోవాలి. ఈ కుట్టు దగ్గరికి ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. డాట్స్ పై వైపు నుంచి నెక్ లోపలికి ఫోల్డింగ్ చేసుకొని ఈ కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్ చేసుకున్నామంటే మనకి బాడీ లూజ్ అనేది వచ్చేస్తుందండి. ఇప్పుడు బాడీ లూజ్ ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకోండి. ఈ బ్లౌజ్కి లూజ్ వచ్చేసి 9.25 ఇంచెస్ ఉందండి. ఈ 9.25 ఇంచెస్ని 4 భాగాలు చేయాలి, అంటే 35 ఇంచుల బ్లౌజ్ అనమాట. ఇది 35 ఇంచుల్లో నాలుగవ భాగం వచ్చేసి 9.25 ఇంచెస్ అనమాట. ఈ 9.25 ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్స్ చేసుకోండి. నేను ఒకే చోట మార్కింగ్ చేయలేదు, చూసారు కదా. నేను ఒక 2-3 దగ్గర ఇలా 9.25 ఇంచెస్కి టేప్తో కొలుచుకొని మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు కోసం మీరు ఎంత తీసుకోవాలి అనుకుంటే 1 ఇంచ్ are లేదా 2 ఇంచెస్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకునేటప్పుడు, కటింగ్ చేసుకునేటప్పుడు మెజర్మెంట్స్ తీసుకోవడానికి ఒకవేళ మీరు బద్దకించారనుకోండి, నేను ఒకే చోట మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటాను, పొడవుకి ఇన్ని చోట్ల వెడల్పుకి ఇన్ని చోట్ల మార్కింగ్ చేయాలి అంటే నా వల్ల కాదండి అని ఒకవేళ మీరు అనుకున్నారే అనుకోండి, బ్లౌజ్ అటు ఇటుగా అయిపోతుంది. బ్లౌజ్ వెడల్పు వచ్చేసి 35 ఇంచులు, ఖర్చు వెడల్పు వచ్చేసి 2 ఇంచులు. ఓకేనా? ఈ విధంగా మనకి బాక్స్ టైప్లో వస్తుందన్నమాట. ఈ బాక్స్లో ఒక మార్కింగ్ చేసేసుకున్న తర్వాత అందరికీ షోల్డర్ లెంత్ ఎంత పెట్టుకోవాలి అనేది అస్సలు ఐడియానే ఉండట్లేదండి. బిగినర్స్ చాలామంది అయితే ఇది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. మీరు ఇక్కడ షోల్డర్ లెంత్ తెలియకపోతే కనుక ఈ బ్యాక్ పార్ట్ని కుట్టు దగ్గరికి చూపించాను కదా, బ్లౌజ్ ఎలా పట్టుకున్నానో అలాగా మనకి బ్యాక్ పార్ట్ అనేది పట్టేసుకొని ఈ విధంగా అయితే మనకి మార్కింగ్ చేసుకోవచ్చు. అసలు మామూలుగా అయితే 35 ఇంచెస్కి, 36 ఇంచెస్కి, 38 ఇంచెస్కి ఎవరికైనా సరే షోల్డర్ లెంత్ వచ్చేసి 5.5 తీసుకుంటే సరిపోతుంది, లేదా 5 ఇంచెస్. మీకు లావుగా ఉన్న వాళ్ళ కోసం అయితే 5.5 తీసుకోండి, సన్నగా ఉన్న వాళ్ళైతే జస్ట్ నార్మల్గా సరిపోతుంది అనుకునే వాళ్ళకైతే 5 తీసుకోండి. నేనైతే 35 ఇంచెస్ ఇది బ్లౌజ్ కాబట్టి 5 ఇంచెస్ అయితే షోల్డర్ లెంత్ అనేది తీసుకున్నాను. అలాగే చంక డౌన్ కోసం కూడా మనము షోల్డర్కి ఎంత అయితే తీసుకుంటామో అంతే ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇదొక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, ఏ బ్లౌజ్కైనా సరే షోల్డర్ లెంత్ ఎంత తీసుకుంటామో చంక డౌన్ కూడా అంతే తీసుకోవాలండి. ఈ విధంగా షోల్డర్ లెంత్ చంక డౌన్ తీసుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఎల్ షేప్లో మార్కింగ్ వస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి చంక రౌండ్ కోసం 1.5 ఇంచులు ఇలా ఖర్చుల దగ్గర తీసుకోవాలండి. పై వైపున 1.5 ఇంచు, చంక దగ్గర ఖర్చు కోసం తీసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి 1.5 ఇంచు మార్క్ చేసుకొని ఈ స్కేల్ని మనం ఈ మార్కింగ్స్ దగ్గర అడ్జస్ట్ చేసుకోవాలి. రౌండ్ తిప్పే స్కేల్ ఉంది కదా, కరువు తీసుకునే స్కేల్, ఎలా పెట్టినా సరే రౌండ్ షేప్ వచ్చేస్తుంది అనుకుంటే అది పొరపాటండి. ఇక్కడ మనం చూపిస్తున్న మార్కింగ్స్ని అడ్జస్ట్ చేసుకొని ఈ స్కేల్తో రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఒకవేళ స్కేల్ అనేది మీకు అవైలబుల్గా లేకపోతే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కార్నర్ దగ్గర నుంచి ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్క్ చేసుకొని 1 ఇంచ్ ఉండేలాగా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, నేను చేసిన మార్కింగ్ కూడా 1 ఇంచే ఉంది. 1 ఇంచ్ ఉండేలాగా చూసుకొని మనం రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా బిగినర్స్ ఉంటే నా వీడియోస్ కనుక మీకు అర్థమైతే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేయండి. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉందో ఒకసారి మనం చూసుకోవాలి. షోల్డర్ ఎంత ఉందో బ్లౌజ్ లోపల వైపు నుంచి ఇలా ఖర్చు దగ్గరకు ఒక మార్కింగ్ వీడియోలో చూపిస్తున్న విధంగా చూడండి. వీడియోని క్లారిటీగా కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్, ఖర్చు దగ్గరికి ఒక మార్కింగ్, ఇలా ఎక్స్ట్రా మార్కింగ్స్ అనేవి మనం ఖర్చుల కోసం తీసుకోవాలండి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది ఎక్కడ లూజ్ లేకుండా, జారకుండా, పట్టేయకుండా మనకి కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్కి వెనక భాగంలో మెడ నడుము ఎంత ఉంది ఒకసారి ఆది బ్లౌజ్తో మనం ఈ విధంగా చెక్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లో నడుము ఎంత ఉందో పై వైపున చేసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి నడుము పొడవు మార్కింగ్ చేసుకొని ఆ పొడవు దగ్గర నుంచి ఒక పై వైపుకి పావించి ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనము కుట్టే దగ్గరికి ఆ పావించి అనేది ఖర్చు కోసం పోతుంది. ఇప్పుడు పైన షోల్డర్ లెంత్ అదే నెక్ వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్ ఉందండి. ఇప్పుడు కింద మనం పైకి 2 ఇంచెస్ ఉన్నప్పుడు కింద మనం 2.5 పెట్టుకోవచ్చు. లేదా నాకు నెక్ అంటే చిన్నగా కావాలి అనుకుంటే 2 ఇంచెస్, లేదు కొంచెం పెద్దగా కావాలి అనుకుంటే 2.5 ఇంచెస్. 2.5 ఇంచెస్ పెట్టుకొని పై వైపున పెట్టుకున్న 2 ఇంచెస్ దగ్గర నుంచి ఈ 2.5 ఇంచెస్కి స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. మనకి అప్పుడు రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు నచ్చిన విధంగా నెక్స్ అనేవి డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఈ బ్లౌజ్కి రౌండ్ షేప్ అనేది డ్రా చేస్తున్నానండి. ఈ విధంగా కరువు స్కేల్ ఉపయోగించి రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ మార్కింగ్ అయితే అయిపోయింది కదా. మార్కింగ్ చేసుకున్న వాటిపైన జాగ్రత్తగా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న లైన్స్ మీద కటింగ్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చాలా ఈజీ అండి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కొంచెం కష్టంగా ఉంటుంది. అర్థమైతే దానంత ఈజీ కూడా ఉండదు. ఇలా మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక టక్స్ అనేవి పెట్టుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఖర్చు ఎక్కడ వరకు పెట్టుకున్నాము ఒక ఐడియా అయితే ఉంటుందండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. చాలామంది బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసేస్తూ ఉంటారు బిగినర్స్. అలా కట్ చేయకూడదండి. బ్లౌజ్కి క్రాస్ కట్ అనగానే బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో అతుకులు పడకుండా క్లాత్ అనేది అడ్జస్ట్ అవుతుంది.